హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు కర్నూలు స్పెషల్ అనమాట. ఇది ఏంటో తెలుసా? Kurnool special uggani. Uggani recipe ఇంతవరకు మన ఛానల్లో చేయలేదు కదా. ఇది ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేస్తుంటారు. ఎలా చేసినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది, is and క్విక్కీగా అయిపోతుంది. రండి వీడియో చూద్దాం. ప్లీజ్ లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇది చేయడం చాలా తేలిక, కానీ చేసే పద్ధతులు మాత్రం చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేస్తుంటారు. ఇప్పుడు మన ఆంధ్రాలో మన ఛానల్లో ఎలా చేద్దామో చూద్దాం అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి, ఒకటి మిస్ అవ్వకుండా. ఇప్పుడైతే నేను 3 కప్స్ బొరుగులు అంటారు, మరమరాలు అంటారు, తెలంగాణ సైడ్ అయితే మురమరాలు అంటారు. ఎలా పిలిచినా ఓకే. మేమైతే మరమరాలు అంటాము, బొరుగులు అంటాము. నేనైతే ఇప్పుడు ఇవి 3 కప్స్ తీసుకున్నాను. ఇవి కొంచెం బాగా ఇలా డిప్ చేస్తూ వాటర్లో, అంటే దీనికి మట్టి అవి ఉంటుంది కదా, అట్లాగా క్లీన్ చేసుకోవాలి. అండ్ 3 మినిట్స్ నానబెడితే సాఫ్ట్గా అయిపోతాయి. ఓకేనా? ఇది పక్కన పెట్టేద్దాం, కొంచెం నానతాయి. ఈలోపు కట్ చేసుకుందాం. నేను ఒక టమోటా, ఒక ఆనియన్ను, ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి పెట్టాను. నేను అల్లం కూడా సన్నగా కట్ చేసి పెట్టేశాను అనమాట. మీకు అల్లం ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. దీనికి ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఎండు కొబ్బరి పౌడర్ ఉన్నా సరే వేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్ లేదు కాబట్టి నేను ఒక చిన్న ముక్క తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూను ఎండు శనగపప్పు. ఈ కొబ్బరి ఎండు శనగపప్పు మెత్తగా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్పైసీగా కావాలంటే మీరు అల్లం పచ్చిమిర్చి కూడా దంచి వేసుకోవచ్చు. స్పైసీగా ఇంకా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా సరే, ఈవినింగ్ స్నాక్స్ అయినా సరే, ఎలాగైనా తినచ్చండి ఈ రెసిపీని, బాగుంటుంది. ఆ తర్వాత ఇవి నానిపోయాయి కదా, 3 మినిట్స్ తర్వాత ఇవి బాగా వాటర్ లేకుండా గట్టిగా పిండేసి పక్కన పెట్టుకుందాము. ఈ కట్ చేసి పెట్టుకున్నామంటే ఇంక అంతే, ఈజీగా 5 మినిట్స్లో అయిపోతుంది. బట్ ఒక టిప్ ఏంటంటే మీకు ఐరన్ కడాయి అయితే టేస్ట్ బాగుంటుందండి. ఈ రెసిపీ చేసుకోవడానికి ఐరన్ కడాయి అయితే the best అంటాను నేను. ఓకేనా? ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఆయిల్ కొంచెమే సరిపోతుంది. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇక 1 బై 1 కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్, టమోటా, అల్లం ఇవన్నీ వేసి బాగా టాస్ చేసుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి తాలింపుని రెడీ చేద్దాము. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇక ఇప్పుడు అల్లం అనమాట. అల్లం తరుగు సన్నగా సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోండి, తగిలి తగలనట్టుగా ఉండాలి, తినేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చి వేయలేదు, ఎండుమిర్చి మాత్రమే వేసాను. మీకు బాగా స్పైసీ కావాలనుకుంటే పచ్చిమిర్చి 2 కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. అంటే పోపులో వేసామంటే ఫ్రై అవుతుంది కదా, బాగుంటుంది. ఓకేనా? ఇక వేడివేడిగా తింటే ఓ సో యమ్మీ అనమాట. ఇప్పుడు అల్లం ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి. ఇక కొత్తిమీర పుదీనా కూడా రెడీ చేసి పెట్టాం కదా, ఇది కూడా వేద్దాము. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ మరమరాలు కూడా ఇందులో వేసి బాగా టాస్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమి వేయం కదా. ఇప్పుడు సాల్ట్, టేస్ట్ సరిపడా సాల్ట్. అంతేనండి, ఈజీ అనమాట. రెడీ అయిపోయింది. వేడి వేడిగా తినడమే ఇక లేటు. ఒక 5 మినిట్స్ హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకొని మనం పౌడర్ సిద్ధం చేసుకున్నాం కదా, ఎండు కొబ్బరి, తర్వాత చట్నీ పప్పు పౌడర్లు అనమాట ఇవి. ఈ రెండు వేసి కలుపుకున్నామంటే అంతే. ఓకేనా? Thank you for watching my videos. Bye అండి. మరొక వీడియోలో మళ్ళీ వస్తాను.